హాయ్, ఈరోజు మేము ఊరికి పోతున్నా. నీకు కావాలా? తీసుకో, మీకే. హాయ్, నీ
మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటి తెస్తుంది బొబ్బులింకమా?
నీకు కావాలా?
బొబ్ బొబ్బులింకం తింటే చచ్చిపోతారు తెలుసా, కడుపులో పేగులు చుట్టుకొనిద్ది. అసలు బొబ్బులింకం తినకూడదు. ఏంది ఆ మోహన్ గీతలేంది? శుభ్రం స్నానం చేయించాక ఏం తర్వాత ఆమా. హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు వచ్చేసి వైకల్ అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మా తమ్ముడు ఒక వారం పది రోజుల క్రితం నుంచి చేలో నాటేసేది ఉందాక నీ చేతుల మీద వేయించుకోవాలని వాడు ఎప్పటి నుంచో చెబుతా ఉన్నాడు. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే పొద్దున్నే ఫ్రెష్ అప్ అయ్యి ఊరికైతే బయలుదేరుతున్నాము. ఇంక ఊరికెళ్ళి ఇంకా నాటు వేయించుకొని, అంటే మా తమ్ముడు కొంచెం హెల్ప్ చేసినట్టు ఉండి ఇంకా మళ్ళీ సాయంత్రం కల్లా తిరగొట్టేసుకొని రావాలా. అంటే ఈరోజు ఉండి రేపు సోమవారం ఉండి ఇంకా వచ్చేస్తాము. ఇంకా మేమైతే మా ప్రయాణం ఎలా ఉండదో చూసేయండి. ఆడపోయినాక మా తమ్ముడు ఏ విధంగా మా అక్కాయి వచ్చింది అన్న ఫీలింగ్ ఎలాగుండేదో చూసేయండి. ఇంకా ఆశ్రితాన్ని రెడీ చేశాను, మా పిల్లలకు కూడా స్నానం చేసేసాను. మా ఆయన వచ్చేసి బయటకు వెళ్ళాడు. ఇంక నేను కూడా రెడీ అవ్వాలా. ఓకే, రెడీ అయినాక చూసేద్దాం.
మా బాబు మా మా కాదమ్మా.
మరి ఇంకెట్మా మీ అమ్మ చెప్పులు వేయటం కూడా నాకు నేర్పిస్తున్నాడు వీడు. ఓకేనండి, ఇంకా అందరం అయితే రెడీ అయ్యాము. ఇంకా మా అక్షయ్ ఆదర్శ్ కూడా ఉన్నాడు. ఆడపిల్లలు రెడీ చేయాల్సింది ఈయనే ఫస్ట్. ఏ అదిగా పులి పెట్రా. హాయ్ ఫ్రెండ్స్, అబ్బు పాత కొట్లు వేసుకున్నాడు అంటే వాడు.
ఇది నా చక్క వదిలేసుకుంటుంది.
అదే ఏం చెప్పింది అప్పుడు ఇటు దింపుకున్నా.
వాడి దెబ్బకి
శ్రీను ఇటు చేసుకున్నాడు ఏంది?
తెంపేశాడు అది.
వాడు కొట్లాడు చెప్పి బావా.
హాయ్ అండి అందరికి గుడ్ మార్నింగ్. నేనైతే బాగున్నా, మీరు కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంక ఈ రోజు అయితే ఈ రోజు వచ్చేటప్పటికైతే వాళ్ళ తమ్ముడికి అయితే నాటేస్తున్నా అని చెప్పి ఇంకా ఆడికైతే బయలుదేరుతుంది. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేటప్పటికి ఎనిమిదిన్నర ఒక తొమ్మిది అవుతుంది. ఇంకా ఆడ పోయిన తర్వాత అయితే మీకు చూపిస్తా వీడియో ఏంది అనేది. ఇంకా ఇప్పుడైతే మడికి రోజు అనేది ఇంకా ఇంకా రెడీ అవుతానే ఉంది, చూసేయండి. ఆదర్శ్ గాడు ఏది? ఆదర్శ్ హాయ్ చెప్పురా, ఇటు తిరిగి చెప్పు, హాయ్ చెప్పు ఇటు.
అట్లేదు ఇట్లేదు లేరా నీకు.
డబ్బులు
సేవామూర్తిరాలండి చూసారా కానీ పొద్దున్న లేచిన కానీ మారిపడతాం, ఇంకా చాకిరీ చేస్తూనే ఉంటుందండి ఇంట్లో పనులన్నీ.
లేలే
ఏం వచ్చేటప్పటికి ఏం అలిగి వెళ్ళిపోతుందండి. ఇంకంటే బస్ స్టాండ్ కాడ ఏడసాట ఉంటుంది.
సద్రమ్మ, నువ్వు అలిగి వెళ్ళిపోతున్నావు, బస్ స్టాండ్ కాడ ఉండిద్దండి, ఇల్లు లేదని చెబుతున్నాడు.
చూసారు కదండి. అంటే మొన్న అకస్మాత్తుగా అయితే అక్కడ అడ్రోడ్ గారు కనపడిందండి, పిచ్చామని చెప్పి తీసుకొచ్చాము. కాకపోతే పర్వాలేదు, గొడ్ల పోతలు పోతడానికి ఇది పనికి వచ్చిద్దావా.
ఏం పిన్నిసమ్మా? ఆ.
చెడ్డ ప్రభు మమ్మల్ని నీవు పిలిచి పవిత్రపరిచిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను మనసుతో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అయా, మీ విలువైన రక్తము చేత మమ్మల్ని కడిగి పవిత్రపరిచి నిత్య మరణము నుండి మమ్మల్ని విడిపించి నిత్య జీవంలోనికి మమ్మల్ని దాటించిన తండ్రి, అయా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ప్రేమించిన యేసువారు ప్రభువా, అయా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. నిన్ను మనసుతో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. మీరే శుభ చేయువాడైన నేను నిన్ను మనసారా ఆరాధించున్నాను. ప్రేమించిన యేసువారు ప్రభు, నానా ఇది మా కొరకు స్తుతి ఆరాధన ఆరాధన యేసుక్రీస్తు వారి నామములో అర్పించుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.